అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో విజయం, సక్సెస్ గురించి మాట్లాడదాం, మోటివేషనల్. అయితే సక్సెస్ గురించి గొప్ప వ్యక్తులు ఏమన్నారు, కొంతమంది ఏమేమన్నారో వాటి గురించి చర్చిద్దాం ఈరోజు. అవి మనకు నిత్య జీవితంలో ఉపయోగపడచ్చు. ఎందుకంటే ఇప్పటి యూత్కు నిరాశ నిస్పృహలతో ఉన్నారు కాబట్టి ఇటువంటి మోటివేషనల్ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. అయితే విజయం అంటే ఏంది, ఆ విజయం సాధించాలి అంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వాళ్ళు గొప్ప వ్యక్తులు ఏమన్నారో ఆ మాటలన్నీ చెప్తూ ఉంటాను. ఫస్ట్ విజయంకి నిర్వచనం ఏంటంటే, విజయం అనేది ఒక వ్యక్తి తన లక్ష్యాలను లేదా ఆశయాలను సాధించే స్థితి. ఉదాహరణ, ఒక విద్యార్థి తనకు మంచి అనుకున్న ర్యాంకు సాధించాడు అనుకోండి, అదొక విజయం. ఒక రైతు సీజన్లో మంచి పంట పండించాడు అనుకోండి, అదొక విజయం. ఒక రైటర్, రచయిత తన రాసిన రచనల ద్వారా లక్షల మందిని ప్రభావితం చేసిన అదొక విజయం. ఈ రకంగా విజయాలు ఉంటాయి. విజయానికి ఒక గోల్, లక్ష్యం, స్పష్టమైన లక్ష్యం ఉంటే మనం విజయం సాధిస్తాం. మళ్ళీ ఎఫర్ట్స్ పెట్టాలి, ప్రయత్నం చేయాలి, దాని గురించి క్రమశిక్షణతో కూడిన ప్రయత్నం చేయాలి. తర్వాత ఎన్నో అడ్డు అడ్డు కట్లు వస్తూ ఉంటాయి, అడ్డుబాట్లు అంటే ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి. దాన్ని అధిగమించగలగాలి, దానికి ఓపిక చాలా అవసరమవుతుంది. తర్వాత మన మానసిక స్థితిని తీసుకుంటే ధైర్యము, నమ్మకం నమ్మకము ఆత్మవిశ్వాసము ఇవన్నీ ఉంటేనే విజయం అనేది మనకు సాధ్యమవుతుంది. అయితే ఈరోజు ఒక్కొక్క వ్యక్తి గొప్ప వ్యక్తులు ఏమన్నారో చూద్దాం. మొదట సోక్రటీస్ ఏమన్నాడో చూద్దాం. సోక్రటీస్ దగ్గరికి ఒక అబ్బాయి వచ్చాడు. వచ్చి what is the secret of success అని అడిగాడు. విజయం సాధించడానికి రహస్యం ఏంది అని అడిగాడు. సోక్రటీస్ మహామేధావి. అబ్బాయి మాటలకు నవ్వి, రేపు ప్రొద్దున నది ఒడ్డుకురా, అక్కడ నీకు సక్సెస్ సీక్రెట్ ఏందో చెప్తానని చెప్పిండు. సరే అని చెప్పేసి మరుసటి రోజు ఆ అబ్బాయి సోక్రటీస్ అక్కడనే నది ఒడ్డున్నాడు, అక్కడికి చేరుకున్నాడు. రాగానే అతను ఏమన్నాడు, నా వెంట రా అని చెప్పేసి నదిలోకి తీసుకుపోయిండు. నదిలోకి మోకాలు వంటూ నడుం మొత్తం ఛాతి వరకు వచ్చిన నీళ్లు, తర్వాత గొంతు వరకు వచ్చి దాకా తీసుకుపోయిండు. అట్లాగే తీసుకుపోగానే ఏం చెప్తాడా, ఇంత దాకా తీసుకొచ్చిండని చెప్పేసి భయపడుతూ ఉంటాడు. అప్పుడే సడన్ గా అతని తలపై చేతేసి సోక్రటీస్ అబ్బాయిని నీళ్ళలో ముంచేస్తాడు. గట్టిగా నొక్కి పెట్టేస్తాడు నీళ్ళ లోపలనే. అతను ప్రాణాలు పోయేంత బాధతో విలవిల్లాడుతూ ఉంటాడు, కళ్ళు తేలేస్తూ ఉంటాడు. చనిపోయే ప్రమాదం వచ్చే సమయంలో సడన్ గా బయటికి లేపుతాడు. What do you want అంటాడు. ఎయిర్ అంటాడు అతను. అంటే సాధారణంగా నీళ్ళలో మునిగిన వాళ్ళకు ఊపిరి ఆడదు కదా, వాళ్ళకు తక్షణంగా ఏం కావాల్సి ఉంటుంది? ఒక్కసారి దమ్ము పీల్చుకుంటారు కదా, నాకు కావాల్సింది ఎయిర్, గాలి అంటాడు అన్నట్టు. సక్సెస్ అంటే ఇదే. ఏంటంటే నువ్వు నీళ్ళలోకి లేపినప్పుడు నీకేం కావాలనిపించింది? గాలి కావాలనిపించింది కదా. అట్లా నీకేం డిజైర్ ఉన్నదో, నీ కోరిక ఏది ఉన్నదో అట్లా దాన్ని మాత్రమే గుర్తు చేయాల. ఆ రకమైన ఫైర్ లోపల ఉండాలి. దాన్నే సక్సెస్ సీక్రెట్ అంటే అని చెప్తాడు అన్నట్టు. అంటే సక్సెస్ సీక్రెట్ ఏంది? గాలి కోసం అతను ఎట్లయితే బయటికి రాగానే గాలి కావాలి అన్నట్టు చూడు, ఆ రకంగా తాను అనుకున్నది సాధించే ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యంని గుర్తు చేయాలి. వేరేది ఏది మైండ్లోకి రావద్దు. దాన్ని సక్సెస్ సీక్రెట్ అని చెప్పిండు సోక్రటీస్. ఎంత బాగా చెప్పిండు చూడండి. అట్లాగే మన స్వామి వివేకానందని తీసుకుందాం. అతను సక్సెస్ అంటే ఏంటంటే ఏం చెప్పాడంటే, arise, awake, stop not till the goal is reached. Arise, లేవండి, మేల్కోండి, లక్ష్యాన్ని సాధించే వరకు ఆగకండి అని చెప్పాడు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటే దాన్ని నిరంతరంగా శ్రమించి దాన్ని మధ్యలో ఆపేయద్దు, ఆ లక్ష్యాన్ని సాధించే వరకు పోతూనే ఉండాలని చెప్పాడు. Till the goal is reached అంటే నీ లక్ష్యాన్ని అందుకునేంత వరకు నిరంతరంగా శ్రమిస్తూనే ఉండమని చెప్పాడు. ఇక అటు తర్వాత ఏపీజే అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం గురించి తెలియని వారు ఉంటారు. మాజీ రాష్ట్రపతి, మిసైల్ మ్యాన్ అని పిలుస్తాం మనము. అతను ఏమన్నా అంటే కలలు, పెద్ద పెద్ద కలలు కనండి, కలలని సాకారం చేసుకోండి అన్నాడు. మీరు నిద్రపోయేటే నిద్రపోయినప్పుడు చూసే కలలు కలలు కావు, అవి నిద్రపోయేటట్టు చేస్తున్నాయి. నిద్రలో మీరు కలలు కంటారు, ఆ కలలు కావు. కలలు అంటే ఏంటంటే మిమ్మల్ని నిద్రపోకుండా చేసేది కా అట్లా ఉండేదాన్ని ఏమంటారంటే దాన్ని లక్ష్యం అంటారు, దాన్నే సక్సెస్ సీక్రెట్ అంటారు. అంటే నిన్ను నిద్రపోనేది, నువ్వేమనుకుంటూ సాధించాలనుకుంటావు దాన్ని సాధించే వరకు నీకు నిద్ర అనేది పట్టదు. డ్రీమ్ డ్రీమ్ అంటే మీరు కలలు కనండి, కలలను సాకారం చేసుకుని అంటే చాలా మందికి అర్థం కాదు. కలలు కనండి, మస్తు పగటి కలలు కంటాం మనం, కానీ దాన్ని సాధించడానికి ఏ ప్రయత్నం చేయము, అది కరెక్ట్ కాదు. ఏం చేయాలంటే కలలు ఎట్లా కనాలంటే ఆ కలలకు కలలు సాధి మీరు కన్న కలల్ని సాధించడానికి మీకు నిద్రనే రావద్దు, నిద్ర పట్టద్దు అసలు ఆ సాధించే వరకు. ఆ రకంగా కలలు కనమని ఏపీజే అబ్దుల్ కలాం చెప్పిండు. ఆ రకంగా ఇంకా చాలా మంది ఉన్నారు, ఒక్కొక్కరి గురించి చెప్పుకుంటూ పోతాను. ఇంకా చాణక్యుడు ఏమన్నాడంటే సక్సెస్ అంటే ఏంటి? చాణక్యుడు ఏమన్నాడంటే సక్సెస్ ఒక లక్ష్యాన్ని సాధించడానికి జ్ఞానాన్ని సంపాదించాలి, జ్ఞానాన్ని నిరంతర కఠినమైన శ్రమతోని జ్ఞానంని దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి లైఫ్లో, చేస్తే సక్సెస్ అనేది వస్తుందని చెప్పిండు.
తర్వాత గాంధీజీని తీసుకుంటే గాంధీజీ సక్సెస్ గురించి ఏం చెప్పిండంటే, ఏదైతే మార్పు నువ్వు కోరుకుంటున్నావో మొదలు నీతోనే స్టార్ట్ కావాలి ఆ మార్పు. నీతి నియమాలకు కట్టుబడి క్రమశిక్షణతో నిరంతర శ్రమ చేస్తే ఖచ్చితంగా నీకు విజయం అనేది లభిస్తుంది అని చెప్పిండు. నా జీవితమే దానికి ఆదర్శం అని చెప్పిండు. దాని తర్వాత సద్గురు జగ్గి వాసుదేవ్ అతను ఏమన్నాడంటే సక్సెస్ గురించి, సక్సెస్ అంటే ఏదో ఒకటి సాధించడం కాదు, ఇన్నేట్ ఎబిలిటీస్, లోపల ఎన్నో సామర్థ్యాలు ఉంటాయి, అవన్నీ వెలికి తీసి ఆ సమర్థ ఆ సామర్థ్యాన్ని పూర్తిగా మీరు వినియోగించగలిగితే అది నీ జీవితంలో సక్సెస్ కింద లెక్క అవుతుంది అని చెప్పాడు. అట్లాగే రతన్ టాటా రతన్ టాటా ఏమన్నాడంటే, ఒక అది నిరంతరమైన కృషి, ఒక లక్ష్య సాధన కోసం నిరంతరమైన కృషి, ఆగకుండా దాన్ని కృషి చేస్తూనే వెళ్ళాలి, హార్డ్ వర్క్ చేస్తూనే వెళ్ళాలి, వెళ్ళి ఆ లక్ష్యాన్ని ఈజీగా మనము సాధించవచ్చు. ఈ రకంగా గొప్ప గొప్ప వ్యక్తులు సక్సెస్ గురించి చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే యూట్యూబ్లోకి వెళ్ళి Kongi Manohar అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, తర్వాత కామెంట్ కూడా రాయండి.